Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, మనకి D S C school assistant biological science content యొక్క సిలబస్ని ఈ వీడియోలో అనాలిసిస్ చేద్దాం. సిలబస్ని తెలుగులో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సిలబస్ని తెలుగులో చదివే ప్రయత్నం చేద్దాం. అంటే ఇక్కడ మనకి మనకి అఫీషియల్ సిలబస్లో కూడా ఇంగ్లీష్ మీడియం ఇవ్వడం జరిగింది, six to tenth class syllabus అని. అయితే ఇక్కడ మనకి six to tenth class syllabus, అదేవిధంగా ఇంటర్మీడియట్ సిలబస్ కూడా ఇచ్చారు. ఈ six to tenth class syllabus అనేది మనకి six to tenth class, six to ninth వరకు న్యూ టెక్స్ట్ బుక్స్, అదేవిధంగా టెన్త్ ఓల్డ్ టెక్స్ట్ బుక్ చదివితే ఈ సిలబస్ అంతా కంప్లీట్ అయిపోతుంది మనకి చదవడం అనేది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే intermediate intermediate first year, second year first year second year botany, అదేవిధంగా first year second year zoology కూడా మనకి సిలబస్లో ఇచ్చారు. అఫీషియల్ సిలబస్లో కూడా ఇవే ఇచ్చారనమాట. అయితే మనకి ఇక్కడ తెలుగులో తెలుగులో అని అనుకుంటాం, కానీ మనకి ఏంటంటే ఇక్కడ సిక్స్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్న ఈ books, six to ninth new, tenth class ఏమో ఓల్డ్ చదివితే ఈ సిలబస్ అంతా కవర్ అయిపోతుంది. మన దగ్గర ఇంకా పుస్తకాలు ఉంటే టెన్త్ న్యూ కూడా చదవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఇంటర్మీడియట్ కూడా అంతే. ఇంటర్మీడియట్ కూడా ఇంతకుముందు మనకి రిలేటెడ్గా టెన్త్ ఇంటర్ వరకు ఎంతవరకు ఉందో అంతే చదవమంటారు. కానీ ఇక్కడ మనకి లెసన్ నేమ్స్ కూడా ఇవ్వడం జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సిలబస్లో మనకి. అయితే ఇక్కడ మనకి తెలుగులో ఏమున్నాయో డిస్కస్ చేద్దాం. తెలుగులో విజేత కాంపిటీషన్స్ వాళ్ళు మనకి ఇలాగా ఇలా ఇచ్చారనమాట విషయ సూచికలో. మన ఆహారము, సంతులిత ఆహారము, మొక్కలు వర్గీకరణ, మొక్కలకు ఆహారము, జంతువులు, జీర్ణ వ్యవస్థ, కిరణజన్య సంయోగక్రియ, రవాణా వ్యవస్థలు, విసర్జక వ్యవస్థ, అంతఃస్రావిక వ్యవస్థ, నియంత్రణ, రసాయనిక సమన్వయం, మొక్కలలో ప్రత్యుత్పత్తి, విత్తనాల ప్రయాణం, కౌమార దశ ప్రత్యుత్పత్తి, ఉత్పాదక వ్యవస్థ, ఆరోగ్యం, ఆరోగ్యం ప్రత్యుత్పత్తి, గర్భనిరోధక పద్ధతులు, జీవక్రియలలో సమన్వయం, అనువంశికత, జీవపరిణామం, ఇవన్నీ లెసన్ నేమ్స్. అయితే ఈ లెసన్ నేమ్స్ అన్నీ మనకి జీవన క్రియలలో ఇచ్చారనమాట. అంటే సిలబస్లో మళ్ళీ tenth class six to tenth సిలబస్ని మళ్ళీ త్రీ పార్ట్స్ కింద విడగొట్టారు కదా, life process, living world, our environment, ecology అనే మూడు మూడు ఎట్ల కింద విడగొట్టారు. ఇక్కడ మనకి లైఫ్ ప్రాసెస్లో ఇవన్నీ వస్తాయన్నమాట. నెక్స్ట్ సజీవ ప్రపంచం, సజీవులు, నిర్జీవులు, సజీవులలో వైవిధ్యం, వర్గీకరణ, ఆవాసం, జంతు ప్రవర్తన, జంతువులలో చలనాలు, కణం జీవపు మౌలిక ప్రమాణం, కణ నిర్మాణము, విధులు, కణాంగాలు, వృక్ష జంతు కణాలు, వాటి నిర్మాణంలో విభేదాలు, అదేవిధంగా వృక్ష కణజాలం, జంతు కణజాలం, కణ విభజన, ప్లాస్మా త్వచము, పదార్థాల ప్రసరణ, సూక్ష్మజీవ ప్రపంచం, మొక్కల నుండి ఆహారోత్పత్తి, జంతువుల నుంచి ఆహారోత్పత్తి, వ్యవసాయ ఉత్పత్తుల పెంపుదలలో సవాళ్లు, పశుపోషణ. ఇవి సజీవ ప్ర ప్రపంచంలో లివింగ్ వరల్డ్లో భాగంగా ఇవన్నీ వచ్చినాయి అన్నమాట మనకి. ఇవన్నీ మనకి ఏంటంటే సిక్స్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్న లెసన్ నేమ్స్ అండ్ వాటిలోని ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ని మనకి ఇలా ఇచ్చారనమాట. అంటే సిక్స్ టు టెన్త్ మనకి ఏమున్నాయో అవన్నీ చదివితే సరిపోద్ది. మొత్తం పుస్తకాలు చదివితే సిలబస్ అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి మనకి తెలియకుండానే. నెక్స్ట్ మన పర్యావరణం, జీవావరణ శాస్త్రం, అవర్ ఎన్విరాన్మెంట్ ఎకాలజీలో మన పర్యావరణం, జీవ వైవిధ్యం పరిరక్షణ, జీవ వైవిధ్య సదస్సులు ఉద్దేశ్యం, సహజ వనరులు, పునరుద్ధరింపగలిగే వనరులు, పునరుద్ధరింపలేని వనరులు, మన నేల మన జీవనం, నేల కాలుష్యం, అడవే మన జీవనం, తాగలేము పేల్చలేము, విభిన్న ఆవరణ వ్యవస్థలు, ప్రపంచ పర్యావరణ సమస్యలు. ఇవన్నీ కలిపి అవర్ ఎన్విరాన్మెంట్ ఎకాలజీలో భాగంగా మనకి విజేత కాంపిటీషన్ విశేష సూచికలు ఇలా లెసన్స్ కింద విడగొట్టారన్నమాట. ఇవన్నీ లెసన్ నేమ్సే. అంటే ఇక్కడ మనకి సిలబస్లో ఇలా విడివిడిగా ఇచ్చారు కానీ ఒక లెసను దాంట్లో ఇంపార్టెంట్ టాపిక్స్ అలా ఇచ్చారన్నమాట. ఇదంతా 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 మనకి six to ninth new, tenth ఏమో ఓల్డ్ చదివితే ఇది సిలబస్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది మనకి ఈజీగా. నెక్స్ట్ ఇంటర్మీడియట్ సిలబస్ చూసినట్లయితే వృక్షశాస్త్రం అంటే మనకి ఫస్ట్ ఇయర్లో ఉన్న లెసన్స్, సెకండ్ ఇయర్లో ఉన్న లెసన్స్ మొత్తం ప్రతిదీ టాపిక్గా ఇచ్చేసారు. ఫస్ట్ ఏంటి, జీవ ప్రపంచంలో వైవిధ్యం, వృక్షశాస్త్రంలో ఫస్ట్ టాపిక్, ఫస్ట్ యూనిట్ అనమాట. ఇది ఫస్ట్ ఇయర్ ఫస్ట్ యూనిట్గా ఇది ఉంది. నెక్స్ట్ మొక్కల నిర్మాణాత్మక సంవిధానం, స్వరూప శాస్త్రం, మొక్కలలో ప్రత్యుత్పత్తి, మొక్కల సిస్టమాటిక్స్, కణం నిర్మాణం విధులు, మొక్కల అంతర్నిర్మాణ సంవిధానం, వృక్ష ఆవరణ శాస్త్రం, వృక్ష శరీర ధర్మ శాస్త్రం, సూక్ష్మజీవ శాస్త్రం, జన్యు శాస్త్రం, అణుజీవ శాస్త్రం, జీవ సాంకేతిక శాస్త్రం, మానవ సంక్షేమంలో మొక్కలు, సూక్ష్మజీవులు. నెక్స్ట్ జువాలజీ విషయానికి వస్తే జీవ ప్రపంచ వైవిధ్యం, జంతుదేహ నిర్మాణం, జంతు వైవిధ్యం వన్, జంతు వైవిధ్యం టూ, గమనము, ప్రత్యుత్పత్తి, మానవ సంక్షేమంలో జీవశాస్త్రం, పెరిప్లానేటా అమెరికానా బొద్దింక, జీవావరణం, పర్యావరణం, మానవ శరీర ధర్మ శరీర నిర్మాణ శాస్త్రము మరియు శరీర ధర్మశాస్త్రము వన్, మానవ శరీర నిర్మాణ శాస్త్రము మరియు శరీర ధర్మశాస్త్రము టూ, మానవ శరీర నిర్మాణ శాస్త్రము మరియు శరీర ధర్మశాస్త్రం త్రీ, మానవ శరీర నిర్మాణ శాస్త్రము మరియు శరీర ధర్మశాస్త్రం ఫోర్, మానవ ప్రత్యుత్పత్తి, జన్యు శాస్త్రం, జీవ పరిణామం, అనువర్తిత జీవశాస్త్రం. ఇవన్నీ మనకి తెలుగులో సిలబస్లో తెలుగులో మనకి సిలబస్లోని ఇంపార్టెంట్ టాపిక్స్.
ఇంపార్టెంట్ టాపిక్సే కాదు మనకి ఇవన్నీ. అంటే ఇక్కడ మనకి ఒక ఒక మాటలో చెప్పాలంటే six to tenth, six to ninth ఏమో న్యూ, టెన్త్ ఓల్డ్. అదేవిధంగా intermediate first year, second year botany, zoology text books చదివితే మనకి సిలబస్ అంతా, అంటే కంటెంట్ ఉన్న సిలబస్ అంతా ఓవరాల్గా కంప్లీట్ అయిపోతుంది. మనకి ఎటువంటి సందేహాలు ఉండవు అనమాట. ఇంకా బుక్స్ మొత్తం అవి ఎన్ని సిక్స్ టు టెన్త్ కదా, six seventh eighth ninth tenth అవి ఐదు, అవి ఐదు, ఇవేమో నాలుగు, మొత్తం ఎన్ని తొమ్మిది పుస్తకాలు చదివితే మనకి సిలబస్ అనేది ఈజీగా మొత్తం వాళ్ళు ఇచ్చిన సిలబస్ అనేది కంప్లీట్ అయిపోతుంది మనకి. అంటే లెసన్ వైజ్ ఎక్కడెక్కడ తెలుగులో ఉన్నాయి అలాగా మనం ఇంకా వెతుక్కోకుండా six to tenth, six to ninth new, tenth old, అదేవిధంగా intermediate first year, second year botany, zoology text books కంప్లీట్గా చదివితే మనకి ఈ కంటెంట్ ప్రిపరేషన్ అనేది పూర్తిగా, అంటే తెలుగు అకాడమీ వాళ్ళు, ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఇచ్చిన బుక్స్ కాబట్టి అవి చదివితే సరిపోతుంది అనమాట. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోలకు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.